హాయ్ అండి, నమస్తే. Welcome back to Food and Good channel. ఇవాళటి recipe వచ్చి మామిడికాయ తొక్కు అండి. ఇది రోట్లో దంచుకొని పెట్టుకునే పచ్చడి అండి. మామూలుగా మనం మామిడికాయ పచ్చడి అంటే ముక్కల పచ్చడి, లేదంటే తురుముకొని చేసుకునే పచ్చడి, లేదంటే మిక్సీలో గ్రైండ్ చేస్తాం కదండి. అలా కాకుండా మామిడికాయ ముక్కల్ని రోట్లో దంచుకొని చేసుకునే ఈ మామిడికాయ తొక్కు చాలా చాలా టేస్టీగా ఉంటుంది అండ్ చేయడం కూడా చాలా ఈజీ అండి. సో దీనికోసం మనం ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దాం. పచ్చడి అయితే మాత్రం చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుందండి. అస్సలు మీరైతే ఒక్కసారి టేస్ట్ చేస్తే అస్సలు మర్చిపోరు, అంత టేస్టీగా ఉంటుంది. ఎక్కువ శాతం ఊర్లల్లో పెడతారండి ఈ పచ్చడి. ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దాం. ముందుగా నేను దీనికోసం ఎలాంటి మామిడికాయలైనా సరే ఒక పదిహేను కాయలు తీసుకున్నానండి. తీసుకొని వాటర్లో కడిగి నీట్గా తుడుచుకొని పెట్టుకున్నాను. ఇక్కడ కాయలు అనేవి పగిలి ఉన్నాయి, ఎందుకంటే నేను చెట్టు నుండి కొట్టాను కాబట్టి. ఇందు ఇలా ముక్కలుగా కట్ చేసుకొని రోట్లో వేసుకొని కచ్చా పచ్చాగా బాగా దంచుకోవాలండి. ఇలా దంచడం వల్ల మంచి టేస్ట్ అనేది వస్తుంది పచ్చడికి. చూడండి, ఇలా వీడియోలో చూపిస్తున్న విధంగా దంచుకొని పక్కన ఉంచుకోవాలి. ఇప్పుడు దీనికోసం మసాలా కోసం రెండు కప్పుల ఆవాలు వేసుకుంటున్నానండి. చిన్న కప్పుతో తీసుకుంటున్నాను నేను ఆవాలు. రెండు కప్పుల ఆవాలు వేసుకుంటున్నాను. ఇవి హండ్రెడ్ గ్రామ్స్ ఉంటాయి. ఇవి వేయించుకోవాలి. అరకప్పు మెంతులు వేసుకుంటున్నానండి. ఇవి ఒక ట్వంటీ గ్రామ్స్ ఉంటాయి. వేయించుకొని మెత్తగా పౌడర్ చేసుకొని పక్కన ఉంచుకోవాలి. ఇప్పుడు స్టవ్ పై కడాయి పెట్టుకొని హాఫ్ లీటర్ ఆయిల్ వేసుకోవాలండి. మనం కారం ఏ కప్పుతో అయితే వేసుకుంటామో ఆ కప్పుతో నేను రెండు కప్పుల ఆయిల్ వేసుకున్నాను. ఇందులోనే రెండు టీ స్పూన్ల ఆవాలు, జీలకర్ర, మెంతులు వేసుకున్నాను. అలాగే ఒక పది ఎండుమిర్చి వేసుకున్నానండి. చిటపటలాడిన తర్వాత ఒక కప్పు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుంటున్నానండి. ఏ కప్పుతో అయితే ఆవాలు వేసుకున్నానో అదే కప్పుతో అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని వేయించుకోవాలి. ఇందులోనే గుప్పెడు కరివేపాకు కూడా వేసుకోవాలండి. వేసుకొని పచ్చిదనం పోయేంత వరకు బాగా వేయించుకోవాలి. ఇలా వేయించుకున్న తాలింపుని స్టవ్ ఆఫ్ చేసుకొని చల్లార్చుకోవాలండి. ఇప్పుడు మనం దంచి పక్కన ఉంచుకున్న మామిడికాయలో రెండు టేబుల్ స్పూన్ల పసుపు వేసుకోవాలి. ఇక్కడ నేను చూపిస్తున్న కప్పుతో ముప్పావు కప్పు ఉప్పు వేసుకుంటున్నానండి. ఉప్పు ఏమన్నా తక్కువైతే నెక్స్ట్ డే మనం కలిపినప్పుడు వేసుకోవచ్చు అని అందుకే ముప్పావు కప్పు వేసుకుంటున్నాను. అలాగే ఒకటిన్నర కప్పుల కారం వేసుకుంటున్నానండి. మనం తీసుకున్న కాయలకి ఒకటిన్నర కప్పుల కారం అయితే కరెక్ట్గా సరిపోతుంది. ఇందులోనే మనం గ్రైండ్ చేసుకున్న ఆవాల పిండి, అలాగే పది నుండి పన్నెండు వెల్లుల్లి రెబ్బలు కూడా వేసుకోవాలి. ఇందులోనే మనం గ్రైండ్ చేసుకున్న మెంతి పిండి కూడా వేసేసుకోవాలండి.
వేసేసుకొని ఈ మసాలాలంతా కూడా మామిడికాయకి పట్టేలా బాగా కలుపుకోవాలండి. ఇలా వీడియోలో చూపిస్తున్న విధంగా బాగా కలుపుకోవాలి. చేతికి తడిదనం అనేది లేకుండా చూసుకోవాలండి, లేదంటే పచ్చడి అనేది పాడైపోతుంది. ఇలా మామిడికాయ పచ్చడి అంతా కూడా బాగా కలిపేసుకున్నాను కదండి. కలిపేసుకొని ఇప్పుడు పక్కన ఉంచుకోవాలి. పది నిమిషాల పాటు పక్కన ఉంచుకోవాలండి. అప్పుడే మసాలాలు అనేవి కూడా మామిడికాయ ముక్కలకు పడతాయి. పది నిమిషాల తర్వాత మనం చల్లార్చుకున్న తాలింపునంతా కూడా ఇందులో వేసేసుకోవాలి. వేసేసుకొని మొత్తం పచ్చడికి ఈ ఆయిల్ అలాగే తాలింపు అంతా కూడా పట్టేలాగా బాగా కలుపుకోవాలండి. మీరు స్పూన్తో కలుపుకోవాలనుకుంటే స్పూన్తో కలుపుకోవచ్చు, లేదంటే చేయితో అయినా కలుపుకోవచ్చు అండి. మ్యాక్సిమం చేయితో కలుపుకుంటేనే చాలా చక్కగా కలుస్తుంది పచ్చడి అనేది. నేనైతే ఇక్కడ స్పూన్ యూస్ చేశాను, కానీ సరిగ్గా కలవట్లేదని మళ్ళీ నేను చేయితోనే కలుపుకున్నాను. ఇలా పచ్చడి అంతా కూడా బాగా కలిపేసుకోవాలండి. కలిపేసుకొని మూత పెట్టుకొని వన్ డే మొత్తం అలా పక్కనుంచుకోవాలండి. తడి అనేది తగలకుండా చూసుకోవాలి. ఒక రోజు తర్వాత చూడండి, ఆయిల్ అంతా కూడా పైకి వచ్చేసింది. మన పచ్చడి అనేది మంచి వాసన వస్తుందండి. ఇదంతా కూడా కలుపుకోవాలి నెక్స్ట్ డే. ఇప్పుడు మనం ఉప్పు సరిపోయిందా లేదా అనేది చూసుకోవాలండి. మనం పెద్ద ముక్కల పచ్చడి పెడితే మూడు రోజుల తర్వాత కలుపుకుంటాము, కానీ ఈ పచ్చడికి అలా అవసరం లేదండి. ఒక రోజు తర్వాత కలుపుకుంటే సరిపోతుంది. ఈ పచ్చడి అంతా కూడా కలిపేసుకోవాలి. కలిపేసుకొని తడి లేకుండా డబ్బాలో మనం స్టోర్ చేసుకోవాలండి. డబ్బాని ఒక పది నిమిషాల పాటు కడిగేసుకుని ఎండలో పెట్టుకుంటే తడి అనేది లేకుండా ఉంటుంది. ఈ డబ్బాలో మనం పచ్చడంతా కూడా వేసేసుకోవాలండి. వేసేసుకొని స్టోర్ చేసుకుంటే మనం ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే మనకు సిక్స్ మంత్స్ వరకు స్టోర్ చేసుకోవచ్చు అండి. బయట పెట్టుకున్నా కానీ మనం ఆరు నెలల వరకు స్టోర్ చేసుకోవచ్చు అండి. అంతే అండి, మన ఎంతో టేస్టీ అయిన మామిడికాయ తొక్కు రెడీ అయిపోయిందండి. మేము ఇందులో మిగతా పచ్చడి కొద్దిగా పచ్చడి ఉంది కాబట్టి రైస్ వేసుకొని కలుపుకొని తిన్నామండి. టేస్ట్ అయితే మాత్రం అద్భుతంగా ఉంది. ఈ టేస్ట్ అస్సలు మర్చిపోలేము, అంత చాలా బాగుంది. తింటూ ఉంటే అక్కడక్కడ మామిడికాయ ముక్కలు తగులుతూ ఉంటే చాలా చాలా బాగుంది. సో మీరైతే డెఫినెట్లీగా ట్రై చేయండి. ఈ వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసి కమెంట్ చేయండి.